మదనపల్లి చరిత్రలోనే నిలిచిపోయే రోజు ఈరోజు. ఎందుకంటే ఏదైతే హామీ ఇచ్చాడో మా చంద్రబాబు నాయుడు గారు, మా దేవుడు, ఆ రోజు అసెంబ్లీ ఎన్నికల మునుపు వచ్చి మహానాడు వేదికగా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మదనపల్లిని జిల్లా చేస్తానన్నాడు. అదేవిధంగా మా యువ నాయకుడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో వచ్చి మదనపల్లిను మేము అధికారంలోకి వస్తానే జిల్లా చేస్తానని చెప్పినాడు. అటువంటి నాయకులు, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఏదైనా చెప్పిందంటే చేస్తుందనే దానికి ఇది ఉదాహరణ. ఈరోజు మదనపల్లి వాసుల చిరకాలిక కోరిక కూడా నెరవేరింది. ఎందుకంటే దీంట్లో ఎంతో మంది మహానుభావులు మదనపల్లి జిల్లా కావాలని కేసులు కట్టించుకున్నారు, అదేవిధంగా ధర్నాలు చేసినారు, జైలుకు కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అటువంటి కేసులు కట్టించుకున్న పుణ్యమా అని మదనపల్లి జిల్లా అయింది. కాబట్టి ఇంక రాబో రోజుల్లో మహా ర్యాలీ అనేది ఉమ్మడి కూటమి ఆధ్వర్యంలో మదనపల్లి నియోజకవర్గంలో ఎప్పుడు ఎన్నడూ జరగనటువంటి బైక్ ర్యాలీని ఉమ్మడి ప్రభుత్వంలో చేసి చూపిస్తాం. అదేవిధంగా ఈ చంద్రబాబు మా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు మదనపల్లి నియోజకవర్గ పుర ప్రజల తరఫున తెలియజేస్తున్నాం. ఇంకా మార్కాపురం ఇంకా రెండు జిల్లాలు ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ విధంగా జెడ్ ప్లస్ స్పీడ్ పరిగెత్తుందో మీరందరూ చూస్తున్నారు. రాష్ట్రంలో ఒక పక్క పెట్టుబడులు, ఒక పక్క ఉద్యోగాలు, ఒక పక్క పోలవరం, ఈ విధంగా ఒక పక్క అమరావతి, రాజధాని లేని అమరావతి, ఈరోజు అభివృద్ధి ఒక పక్క, సంక్షేమం ఒక పక్క, ఉద్యోగ అవకాశాలు ఒక పక్క చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇంకా శాశ్వతంగా ప్రజలు ఇంకా ఇరవై సంవత్సరాలు నిలుపుకుంటేనే ఇవన్నీ కూడా అవుతాయి. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఆలోచన చేయాల. అదేవిధంగా నిన్నే చూసా ఎంపీ మిథున్ రెడ్డి ఏమో రేపు మదనపల్లికి వచ్చేస్తున్నాడు, ఏమో ఇన్ని రోజులకు గుర్తొచ్చింది మదనపల్లి జిల్లా అయిందని.
సెకండ్ సీఎం తర్వాత సీఎం అనేటోళ్ళు మీరు ఎందుకు జిల్లా తేలేకపోయినారు మదనపల్లిని సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు మదనపల్లికి వచ్చే అర్హత కూడా మీకు లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైసీపీ వారు ఇప్పటికైనా కూడా మా ప్రభుత్వం చేసినటువంటి డెవలప్మెంట్ను మీరు ప్రోత్సహించండి, కానీ ఏ విధంగా ఆటంకం కలిగించాలా? ఏదో మెడికల్ కాలేజ్ ఒకటి ఎత్తుకొని రాష్ట్రం అంతా కోటి సంతకాలు, ఏమయ్యా పిచ్చి పట్టిందా మీకు? పీపీపీ విధానాన్ని ముందుకు తీసుకునేటువంటి మా చంద్రబాబు నాయుడు గారిని, మా ఉమ్మడి ప్రభుత్వాన్ని అభినందించాల్సింది పోయి నువ్వు పులివెందుల ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వేమో పులివెందుల్లో మెడికల్ కాలేజ్ కట్టుకునేసినావు. రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీ ఎక్కడ పోవాలని సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఏదో అభివృద్ధి చేసి పేద ప్రజలకు అందరికీ ఉపయోగపడేలా ప్రణాళిక చేస్తా ఉంటే కోటి సంతకాల సేకరణ అంటారు, అదేవిధంగా ధర్నాలు చేస్తారు. రాష్ట్రానికి ఎందుకు చేసేది? మేమేమన్నా అభివృద్ధి చేయలేదా, సంక్షేమం ఇవ్వలేదా చెప్పండి. రాష్ట్ర ప్రజలు ఇంకైనా తెలుసుకోండి. ఎందుకంటే ఇదివరకు వాళ్ళకి ఇచ్చింది పదకొండు సీట్లే. ఇంకా ఇదే విధంగా ఒంటెద్దు పోకడకులు వైసీపీ జగన్ పోతే రాబోయేది కుండు సున్నా అని సందర్భంగా హెచ్చరిస్తుంది.
మదనపల్లి జిల్లా కేంద్రంగా చేయడం అనేక సంవత్సరాలుగా ఇక్కడ ప్రజల యొక్క విజ్ఞప్తి. మదనపల్లి ఎంతో చరిత్ర ఉంది. మదనపల్లి ప్రాంతంలో చదువుకున్న వ్యక్తులు మన దేశానికి రాష్ట్రపతులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు, సుప్రీంకోర్టు జడ్జిలు అయ్యారు. ఎంతో చరిత్ర ఉన్నటువంటి మదనపల్లిని ఇన్ని రోజులు గుర్తించి కూటమి ప్రభుత్వం ఈరోజు జిల్లా కేంద్రంగా ప్రకటించడం చాలా ఆనందదాయకము. భవిష్యత్తు మదనపల్లి అభివృద్ధి విషయంలో కానీ మిగతా అన్ని విషయాల్లో అన్ని యొక్క ప్రాంతాలకి ఆదర్శవంతంగా నిలబడే విధంగా మదనపల్లి ప్రాంతం ముందుకు పోతుంది. ఈ యొక్క జిల్లా కేంద్రంగా ప్రకటించినందుకు మళ్ళా ఒకసారి కూటమి ప్రభుత్వాన్ని మనసారా అభినందిస్తూ మదనపల్లి ప్రజలకంతా కూడా శుభాకాంక్షలు.
మోడీ గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ యావత్ రాష్ట్రానికి మదనపల్లి జిల్లా చేయాలనే నినాదాన్ని వినిపింపజేశారు. ఆ రోజు మనకి ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం వస్తానట్లే జిల్లా చేస్తామని ఆయన మాట నిలబెట్టుకొని ఈ రోజు జిల్లాను ప్రకటించారు. అదేవిధంగా డబుల్ ఇంజన్ సర్కార్లో అటు మోడీ గారి సహకార సహాయ సహకారాలతో పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ కానీ సుభిక్షమైన పరిపాలన రాష్ట్రానికి ఇస్తున్నారు. ఈ సందర్భంగా మదనపల్లి వాళ్ళ ఆకాంక్షలను నేల రాస్తూ వైసీపీ గవర్నమెంట్ ఆ రోజు నాలుగు నియోజకవర్గాలు మాకు మదనపల్లి జిల్లా చేయాలన్నా కూడా చీమకు నిమ్మకు నీరెత్తినటువంటి వైసీపీ ప్రభుత్వం రేపు మిథున్ రెడ్డి గారు ఏ తల పెట్టుకొని ఏ మొహం పెట్టుకొని మదనపల్లికి వస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వైసీపీకి ఎటువంటి అర్హత లేదు.
మదనపల్లి జిల్లా వాసులు మాత్రమే కాదు, పుంగనూరు, పీలేరు, తంబాలపల్లి యొక్క ఆత్మాభిమానాన్ని కూడా దెబ్బకొట్టినటువంటి వైసీపీ ఇంకా ఈ ముందు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయదు. మిథున్ రెడ్డి రేపు మదనపల్లికి రాకూడదని ఈ సందర్భంగా మదనపల్లి జిల్లా తరఫున జిల్లాను ప్రకటించిన ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. జై.
పోరాటాలు నడిపినటువంటి గడ్డ, హోమ్ రూల్ ఉద్యమానికి నడుం బిగించినటువంటి గడ్డ, ఆరోగ్యాన్ని ప్రపంచానికి ఇచ్చినటువంటి గడ్డ, పచ్చదనాన్ని పరిశుభ్రతను ప్రపంచానికి చాటి చెప్పినటువంటి గడ్డ మన మదనపల్లి గడ్డ. ఇటువంటి గడ్డను అనేక సంవత్సరాలుగా జిల్లా చేయాలని, ఎందుకంటే స్వాతంత్రం రాకముందు నుండే ఈ యొక్క కడప మదనపల్లి కేంద్రంగా బ్రిటిష్ వాళ్ళు సైతం పాలన చేసినటువంటి కేంద్రం మన మదనపల్లిని. అటువంటి కేంద్రాన్ని జిల్లా చేయాలని చెప్పేసి రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం నుండి ఇరవై నాలుగు వరకు అనేకమైనటువంటి ఉద్యమాలు చేస్తూ చేశారు. కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఆ రోజు మన మదనపల్లిని మన జిల్లా సాధించుకోలేకపోయాం. కానీ తర్వాత అనేక మంది నాయకులు మన మదనపల్లిలో బాస్ శివప్రసాద్ గారు కావచ్చు, దొమ్మలపాటి రమేష్ అన్న కావచ్చు, లేదా శ్రీచంద్ కావచ్చు, ఎంఆర్పిఎస్ నరేంద్ర గారు కావచ్చు, లేదా అనేక మంది ప్రజా నాయకులు, అనేక మంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సైతం, ఈ యొక్క బీజేపీ నాయకులు అనేక మంది ఈ యొక్క మదనపల్లి జిల్లా చేయాలని ఏకీకృత నిర్ణయంతో ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. అది పెడచెవిన పెట్టినటువంటి కారణంగా ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ పెట్టిన మీటింగ్, మొట్టమొదటి మీటింగ్ లోనే చెప్పారు, కూటమి ప్రభుత్వం తెలుగుదేశం యొక్క నాయకత్వంలో ఈ యొక్క మదనపల్లి రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మొట్టమొదటిగా ఈ జిల్లాని ఏర్పాటు చేస్తామని చెప్పారు. చెప్పిన విధంగానే ఈ రోజు మాట తప్పకుండా ఈ రోజు మదనపల్లిని జిల్లాగా ప్రకటన జరిగింది. దానికి కృతజ్ఞతగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి మదనపల్లి ప్రజల తరపున, ఈ యొక్క నాలుగు నియోజకవర్గాల ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రాబోయే రోజుల్లో మనందరం కలిసి ఈ యొక్క జిల్లాని రాష్ట్రంలోనే ఒక ఆదర్శప్రాయంగా నిలుపుకునే విధంగా మనందరం కూడా అడుగులు ముందుకేయాలని చెప్పేసి ఈ యొక్క మరోసారి ఈ యొక్క మదనపల్లి జిల్లా వాసులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్.
ఇచ్చిన మాట నిలబెట్టుకున్నదంటే ఏదైనా ప్రభుత్వం ఉందంటే అది కూటమి ప్రభుత్వం. ఎన్నికల ముందు ఏమేమి వాగ్దానాలు చేశారో ఒకటొకటి తూచా పాటిస్తూ ఓ పక్క సంక్షేమము, ఓ పక్క అభివృద్ధి, ఓ పక్క లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ప్రతి ఒక్క ని చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వము అన్ని అంగుళాలున్న మదనపల్లిని ఆనాడు పాలకులు ఎక్కడో తీసుకుని పెట్టారు. ఈ మదనపల్లికి ఒక చరిత్ర ఉంది. ఇక్కడ పెడితే ప్రభుత్వ బంగ్లాలు అన్నీ ఉన్నాయని కూడా ఆ రోజు నుండి జేఏసీ కానీ జిల్లా జేఏసీ సాధన సమితి వాళ్ళంతా కూడా పోరాటం చేశారు. బి కొత్తకోటలో అయితే కేసులు పెట్టారు, మదనపల్లిలో కేసులు పెట్టారు. ఈ రోజు ఆ రోజు వాగ్దానం ఏం చేశారో ఈ రోజు కూటమి ప్రభుత్వము నిలబెట్టుకుంది. ఈ కూటమి ప్రభుత్వానికి మదనపల్లి జిల్లా వాసులుగా కాకుండా ఈ నాలుగు నియోజకవర్గ వాసులు కూడా కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉన్నారు. ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే కాలంలో మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే రాష్ట్రంలో దేశంలోనే అత్యున్నత రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో, మోడీ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతాదని దీని అందరూ ప్రజలు గమనించి రాబోయే కాలంలో ఈసారి అయితే పదకొండు సీట్లు వచ్చినాయి, జీరోకి చేయాలని ప్రతి ఒక్క పౌరుని కోరుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు.
చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ఏ గడ్డ మీద అయితే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాటని ఈ రోజు కట్టుబడి మదనపల్లి జిల్లా కేంద్రంగా మదనపల్లిను జిల్లాగా ప్రకటించడం చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏ విధంగా అన్యాయం చేసిందో మదనపల్లికి మన అందరం చేసినాము. అందరి సమిష్టి కృషి పట్టుదలతో ఎంతో నైసర్గికంగా గాను మదనపల్లికి ఎంతో ఘన చరిత్ర ఉన్న ఈ రోజు మదనపల్లికి జిల్లా కేంద్రంగా ప్రకటించడం నిజంగా చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. ప్రజలందరి తరపున నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలుపుకుంటూ మదనపల్లి ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తుందని, ఇదే విధంగా ఇరవై సంవత్సరాలు కూటమి ప్రభుత్వమే అధికారంలో ఉండాలని, మదనపల్లి శాశ్వతంగా కూటమి అభ్యర్థులు గెలిచి రాబో రోజులకు మేమంతా ఒక ఆదర్శప్రాయంగా నిలవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ మదనపల్లెను జిల్లాగా ప్రకటించడం చాలా ఆనందం ఆనందం కాబట్టి ప్రజలందరి తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.